తెల్గాపూర్ గ్రామం చెందిన లక్ష్మి అనే మహిళ తనకు బాన్సువాడలోని ముత్తూట్ ఫైనాన్స్లో గత 3 నెలల క్రితం 3 తులాల బంగారం కుదవబెట్టి లోన్ తీసుకోవడం జరిగింది. అటు లోన్ గురించి 19వ తారీఖు రోజున ఒక 50,000 రూపాయలు తీసుకొని రావడం జరిగింది. అయితే తనకు ఫోన్లో పరిచయమైనటువంటి నీరడి సాయిలు కొండాపూర్ గ్రామం లింగంపేట గ్రామానికి చెందిన ఇతను ఆమెతో గత కొన్ని రోజులుగా ఫోన్లో మాట్లాడుతూ తన లోను నేను మిగతా 1,50,000 రూపాయలు కడతానని ఆమెకు మాయమాటలు చెప్పించి పిలిపించడం జరిగింది. ఆమె అదేవిధంగా ఆ రోజు రావడం జరిగింది. ఆమె రాగానే ముత్తూట్ ఫైనాన్స్ దగ్గర ఆమెతో మాట్లాడి ఈరోజు ఈ లోను కట్టిస్తానని చెప్పేసి ఆమెకు మాయమాటలు చెప్పి బాన్సువాడలోని పోచం గల్లీలోని కళ్ళు బట్టి దగ్గరికి పోవడం జరిగింది. అక్కడ కళ్ళు తీసుకొని తాగి ఆ తర్వాత అదే క్రమంలో మన బాన్సువాడలోని కలికి చెరువు సమీపంలోని రోడ్డు కట్ట వైపు వెళ్ళి అక్కడ కూర్చొని మాట్లాడిన సందర్భంలో మహిళకు మాటలు చెప్పి ఆ తీసుకొచ్చిన 50,000 రూపాయలు మరియు అదేవిధంగా ఆ మెడలోని దాదాపు 6 గ్రాములు గల గోల్డ్ గుండ్లను కూడా దగ్గరికి ఆమెని బెదిరించి అక్కడికి వెళ్ళి తీసుకొని పారిపోవడం జరిగింది. ఈ విషయంపై మహిళ మొన్న 20వ తారీఖున వచ్చి జరిగిన విషయం తెలియజేసి ఫిర్యాదు చేయడం జరిగింది. దానికి సంబంధించి మేము మహిళను బెదిరించి మరి అదేవిధంగా దొంగతనం చేసినట్లుగా దౌర్జన్యం చేసి లాక్కెళ్ళినట్టుగా పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. అటు ఈ కేసులో భాగంగా ఆమెతో వచ్చినటువంటి వ్యక్తి సీసీటీవీ ఫుటేజ్ మరియు టెక్నికల్ అనాలిసిస్ ప్రకారంగా అతని గ్రామమైన కొండాపూర్ గ్రామంలో నిరసన తెలియపరుచుకున్నాం. దాని ద్వారా మేము అతన్ని ఈరోజు బాన్సువాడలోని తాడుకోల చౌరస్తా వద్ద పట్టుకొని అతను ఏదైతే దోపిడీ చేసిన బంగారాన్ని మన బాన్సువాడలోనే జ్యువెలరీ షాప్ ఓనర్ అయినటువంటి వెంకటరాములు కూడా దగ్గర 20వ తారీఖు మరుసటి రోజునే అమ్ముకొని 40,000 రూపాయలు కూడా తీసుకున్నట్టుగా తెలిసింది. దానికి సంబంధించి ఆ సొత్తును కూడా జ్యువెలరీ షాప్ నుంచి రికవరీ చేయడం జరిగింది. అతన్ని కూడా ఏదైతే గోల్డ్ రిసీవ్ చేసుకున్నాడో అతని పైన కూడా కేసు నమోదు చేసి సాయిల్ను మరియు వెంకటరాములు ఇద్దరిని కూడా ఈరోజు గౌరవనీయులైన ఎస్పీ గారి ఆధ్వర్యంలో డిఎస్పీ బాన్సువాడ సార్ చెప్పినట్టుగా మా టీం అందరం కూడా ఈరోజు వాళ్ళ ఇద్దరిని కూడా పట్టుకొని బంగారం రికవరీ చేసి అదే సెల్ ఫోన్ కూడా రికవరీ చేసి వాళ్ళ రిమాండ్ తరలించడం జరిగింది.